ఈరోజు ఇంకొక వంటతో నేను మీ ముందుకు వచ్చేసానండోయ్. అదేంటో తెలుసా? చోడి పిట్టు. ఉప్పు వేసుకున్నామండి. రాగి పిండి, చోడిపిండి, రాగిపిండి, ఎవరికి ఏది ఇష్టం అయితే ఆ పేరుతో పిలుచుకోండి. నీళ్లు చూసి పోసుకోండి, గబుక్కుని ముద్దలాగా పోసేయద్దు. ఈ పిండి కలపడంలోనే ఉంది అసలు విషయం. తడి పొడి కాకుండా ఇలాగ కలుపుకోవాలి. ఇలా పెట్టి సర్దేసి మూత కరెక్ట్గా పెట్టేసేయండి. చక్కగా మంచి బెల్లం చక్కగా కోరుకొని ఇందులో పెట్టుకున్నాం. కొబ్బరి, యాలకుల పొడి వేసాం. ఇదిగోనండి ఇందులో నెయ్యి. ఓహో, నిజంగా అద్భుత. హాయ్ అండి, misan vantillu ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు ఇంకొక వంటతో నేను మీ ముందుకు వచ్చేసానండోయ్. అదేంటో తెలుసా? మన పాతకాలం వంట. ఇప్పుడు వాళ్ళకి ఎవరికి సరిగ్గా తెలియదు. చోడి పిట్టు. చోళ్ళు అంటే మా పక్క తూర్పు సైడ్ ఎక్కువ చోళ్ళు అంటారు. చోళ్ళు అంటే ఏంటంటే రాగులు. రాగులని ఇప్పుడు జనానికి అందరికీ రాగి పిండి, రాగి జావ, రాగులు ఇవే తెలుసు. చోళ్ళు అనేవి తెలియదు. సో రాగి పిండితోటి పిట్టు చేయబోతున్నాను. అది ఒంటికి చాలా బలం. మామూలుగా నీరసంగా ఉన్నప్పుడు అది చేసుకొని తింటే చాలా బలం, ఒంటికి మంచిది. మనకందరికీ తెలుసు కదా, పూర్వకాలం ధాన్యాలు, చిరుధాన్యాలు అన్నీ కూడా మనం ఏదో రకంగా వంటల్లో చేసుకుంటే ఇప్పుడు కాలం వాళ్ళకి, ఇప్పుడు కాలం పిల్లలకి మంచి స్ట్రెంగ్త్ వస్తుంది అనమాట. సో కాబట్టి మీరు ఇంట్లో ఉండేటప్పుడు మీ పిల్లలకి సాయంత్రాల పూట ఇటువంటివన్నీ మీరు చేసి పెట్టారనుకోండి, చాలా ఇష్టంగా తింటారు. ఇష్టంగా ఉంటుంది, బాగుంటుంది కూడా ఇది తినడానికి. ఎవ్వరు మాకు వద్దు అని చెప్పరు మీరు. కాబట్టి అదే విధంగా ఇంట్లో మీరు ఈ చోడు పిట్టును, సారీ రాగి పిట్టును, రాగి అని చెప్పాలి కదా, రాగి పిట్టును మీరు చెయ్యండి. సరే అయితే మరి వెళ్ళిపోదాం వంటింట్లోకి. వెళ్ళి ఆ రాగి పిట్టు ఎలా చేయాలో చూసేద్దాం. సరేనండి, మన కిచెన్కి వచ్చేసాం కదండి. misan vantillu, మళ్ళీ కిచెన్ ఎందుకు, వంటిల్లుకి వచ్చేసాం మనం వంటింటికి. సో ఇప్పుడు మనం చేసుకోబోయేది ఏంటి? చోడి పిండితోటి పిట్టు. చోడ్లు అంటే తెలీదు చాలామందికి, రాగి పిండి అని చెప్పాలి. రాగి పిండితోటి మనం ఇప్పుడు పిట్టు చేసుకుంటున్నాం. పూర్వకాలంలో అంతా చేసుకుని తినేవాళ్ళు, ఒంటికి బాగా బలము, పిల్లలకి పెట్టవచ్చు, పెద్దవాళ్ళు తినచ్చు, దీనివల్ల హాని ఏమి ఉండదు, మంచిగా జరుగుతుంది. కాబట్టి ఇలాంటి మంచి మంచి వంటలు ఇంట్లో కొంచెం ఖాళీగా ఉన్నప్పుడు సాయంత్రాల పూట చేసుకొని తింటే అందరూ హ్యాపీగా తింటారు, ఇష్టంగా తింటారు. కాబట్టి బాగుంది బాగుందని మిమ్మల్ని కూడా మెచ్చుకుంటారు. కాబట్టి తప్పకుండా మీరు ఈ రాగి పిండితోటి ఈ పిట్టి చేసుకోండి. సరేనండి, ఇంకా మనం వంటలోకి వెళ్ళిపోదాం. ముందు కొంచెం ఉప్పు వేసుకున్నామండి. ఇదిగో రాగి పిండి, చోడిపిండి, రాగి పిండి, ఎవరికి ఏది ఇష్టం అయితే ఆ పేరుతో పిలుచుకోండి. ఇప్పుడు కొద్దిగా నీళ్లు చూసి పోసుకోండి, గబుక్కుని ముద్దలాగా పోసేయద్దు. ఈ పిండి కలపడంలోనే ఉంది అసలు విషయం అంతా. సో పిండి పొడి పొడిగా ఉండాలి, అందువల్ల మనం ఎక్కువ నీళ్లు పోయకుండా కొంచెం, ఓకే ఇంకొంచెం పడుతుంది, మరి పిండిలా ఉంది. ఇదిగోనండి, ఇలాగా పిండిని తడి పొడి కాకుండా ఇలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇలాగంటే ఇలా ఉండాలన్నమాట. చూసారా ఎంత పొడి పొడిగా ఉందో. ఇప్పుడు దీన్ని మనం గుడ్డకి అంటే ఒక పాత్రకి నీళ్లు పోసి అందులో ఆ పైన గుడ్డ కట్టి, పూర్వం మనం ఆవిరి పట్టేవాళ్ళం, ఆవిరి కుడుము అది వేసుకునేవాళ్ళం చూడండి, అలాగా వేసుకోవాలి. ఇప్పుడంటే ఇడ్లీ పాత్రలు వచ్చేసి అందులో పెట్టేస్తున్నారు. లేదు దానికి సరిపడా పాత్రలు కూడా ఇప్పుడు రెడీ అయిపోయి వచ్చేస్తున్నాయి. మనం ఏం చేద్దామన్నా, ఏ వంట చేద్దాం అనుకున్నా లేటెస్ట్ ఎక్విప్మెంట్లు అన్నీ వచ్చేస్తున్నాయి. అది పూర్వకాలంలో ఏంటంటే ఒక గిన్నెలో నీళ్లు పోసి దానికి గుడ్డ కట్టి దాన్ని ఆవిరి మీద ఉడికించేవాళ్ళు. అంటే ఏంటి, దాని పేరే ఆవిరి కుడుము అనేవాళ్ళం మనం. సో ఇప్పుడు దీన్ని కూడా ఆ పద్ధతిలోనే మీకు చూపించాలని నేను సిద్ధం చేస్తున్నాను. ఇదిగోనండి రెడీగా పెట్టాను కట్టి, మళ్ళీ దానికోసమని ఎందుకు ఆలస్యం అని. ఇదిగో దీంట్లో నీళ్లు ఉన్నాయి, పైన గుడ్డ కట్టాము. మీరు ఇలాగే చేసుకోండి. ఇలా వీలు లేదు అని అనుకునే వాళ్ళు హ్యాపీగా ఇడ్లీ పాత్రలో చేసుకోవచ్చు. మన ragi pittu ఓహో ఆహానేలా ఉండాలి, తిన్నవాళ్ళందరూ కూడా మెచ్చుకోవాలన్నమాట. ఇదిగోనండి ఇలా పెట్టి సర్దేసి మూత కరెక్ట్గా పెట్టేసేయండి, అంతే. ఓ 10 నిమిషాలకి అది ఉడికిపోతుంది లోపల. అప్పుడు దాని పై పైన మనం ఏం చేయాలో తర్వాత చేయాలి. సో అంతవరకు మనం వెయిట్ చేయక తప్పదు మరి. అది ఆవిరి మీద ఉడికే వరకు మనం వెయిట్ చేయాలి.
కొన్ని వంటలు అంతే మరి, లేటుగానే చేసినా కూడా లేటెస్ట్గా ఉంటాయి, తినడానికి బాగుంటాయి, అన్నీ రుచిగా ఉంటాయి. ఓహో పూర్వకాలంలో ఇలా చేసుకునేవాళ్ళు అన్నమాట అని కూడా మీరు అనుకోవచ్చు. అనుకొని మరీ మరీ తినండి, సరేనండి. ఆలస్యం అవుతున్నందుకు ఏమనుకోవద్దు, తప్పదు మరి కొన్ని వంటలకు అలాగా మనం వెయిట్ చేయాల్సిందే, లేకపోతే ఆ వంట సరిగ్గా ఉండదు. గబా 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 ఉడికేస్తే ఏముంది, అందులో ఏమి ఉండదు. ఇలా చేస్తేనే బాగుంటుంది. అమ్మ అదిగోనండి మన ఏమంటారు దాన్ని, రాగి చోడి పిట్టు, చోడులు కాదు ragi pittu మనకి రెడీగా అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని దీంట్లోకి వంపేసుకుందాం. ఆహా, వేడివేడిగా ఉంది. చెయ్యి పెడితే ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది మరి ఇది. అదండి, ఇదిగోనండి. ఇప్పుడు మనం ఇందులో కోరుకున్న బెల్లం, చక్కగా మంచి బెల్లం చక్కగా కోరుకొని ఇందులో పెట్టుకున్నాం. అదండి, బెల్లం వేసుకొని చక్కగా కలుపుకొని దానిపైన కొద్దిగా చక్కెర కూడా వేస్తే ఇంకా బాగుంటుంది టేస్ట్. ఓకే, బెల్లం ఉండలు కట్టకుండా కొంచెం మనం చేత్తో కలుపుకుంటే బాగుంటుంది. వేడిగానే ఉంది అయినా కూడా పర్వాలేదు, మీకోసం ఈ కష్టం పడాలి కదా, అందుకని వేడి దాంట్లో నా చెయ్యి పెట్టి కలుపుతున్నాను. బెల్లం మొత్తం కరిగిపోవాలి. ఇప్పుడు దీంట్లో కొబ్బరి యాలకుల పొడి వేసాం. కొబ్బరి యాలకుల పొడి వేయగానే ఘమ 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 ఘమలాడుతుందండోయ్.
5 నిమిషాలు ఆగుదామండి, ఎందుకంటే ఇంకా పనుంది కొంచెం. ఈ వేడికి ఇదంతా కరిగి ఇది అవ్వాలి కాబట్టి ఒక్క 5 నిమిషాలు మనం ఆగుదాం. అదండి, ఇలాంటి వంటలు మనం తింటే ఒంటికి ఆరోగ్యం, ఈ లేనిపోయిన రోగాలన్నీ రావు మనకి. అందరూ అంటారు ఏదో అవి తినాలి ఇవి తినాలి అంటారు, కానీ పూర్వకాలం వంటలు ఎందుకు ఇంత హెల్తీగా ఉన్నారంటే పూర్వకాలం వాళ్ళు ఇలాంటివన్నీ తిన్నారు కాబట్టి వాళ్ళు హ్యాపీగా హెల్తీగా ఉన్నారు. ఇప్పుడు ఏముంది, ఊరికే నీరసించిపోతున్నారు, ఊరికే పడిపోతున్నారు. ఇప్పుడు పిల్లలు అన్నీ బయట ఫుడ్ అంతా తిని, ఆ బేకరీ ఐటమ్స్ అవి తిని, లేకపోతే ఆ పిజ్జాలు బర్గర్లు ఇవన్నీ తినడం వల్ల ఏమవుతుంది, వాళ్ళకి శక్తి ఉండదు. రుచి ఉండొచ్చు వాళ్ళ నోటికి, కానీ శక్తి అనేది ఉండదన్నమాట. సో కాబట్టి ఇటువంటి చేసుకొని అప్పుడప్పుడు మనం తింటే మన ఒంటికి మంచి శక్తి వస్తుంది, బలం, మన పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. పిల్లలకి ముఖ్యంగా అలవాటు చేయాలి. ఏంటో మర్చిపోతున్నారు వాళ్ళందరూ. మనమే మర్చిపోతున్నప్పుడు ఇంకా పిల్లలు మర్చిపోవడానికి పిల్లలకి తెలియదు కూడా ఇదేంటి అనేది. అందుకని మనం ఏం చేయాలంటే పిల్లలకి ఇది అని నేర్పించాలన్నమాట. ఒక్కొక్కటిని ఒక ఐటెం చేసి ఇది దీనివల్ల ఇది ఉంది కాబట్టి మీరు తప్పకుండా తినాలి అని మొదటి నుంచి మనం పిల్లలకి నేర్పిస్తే వాళ్ళు అలవాటు పడతారు. ఎప్పుడైనా మనం చేసినప్పుడు ఇష్టంగా తింటారన్నమాట. మనం చేయకుండా వాళ్ళు తినటం లేదు అని అనకూడదు. మనం మొదటి నుంచి వాళ్ళకి చెప్పాలి, మంచి మాటలతో దగ్గర కూర్చోబెట్టుకొని కథలు చెప్పినట్టు, ఇదమ్మా దీనివల్ల ఈ ఉపయోగాలు ఉన్నాయి, దీనివల్ల మీకు ఆరోగ్యం బాగుంటుంది, మీకు బలం వస్తుంది అని వాళ్ళకి నచ్చ చెప్పాలి. నచ్చ చెప్పి ఇవన్నీ మనం పెట్టామనుకోండి ఆటోమేటిక్గా తింటారు వాళ్ళు. పిల్లలు కదా, మన మాట తప్పకుండా వింటారు, మంచి మంచి విషయాలు వాళ్ళు తెలుసుకుంటారు. చక్కగా ఇలాంటి వంటలు చేసి పాతకాలం వంటలు వాళ్ళకి పిల్లలకి చెప్పండి. మాకేం తెలుసు అని వదిలేయొద్దు, నేర్చుకోండి, చూడండి, అన్నీ చూసి ఎవరన్నా కొత్త రకం వంట చేస్తే దాన్ని నేర్చుకొని ఇంట్లో చేయండి. అప్పుడే కదా మనకి అలవాటు పడతాం మనం కూడాను. లేదంటే మాకు రావు మాకు రావు అంటే ఏది రాదు. ఇది నేర్చుకుంటాను, ఇది నాకు వచ్చు, నేను చేస్తాను అంటే ఏ పనైనా మనం సాధించగలం. సో కాబట్టి ఇలాంటి వంటలు మీరు పాతకాలం వంటలు అన్నీ మీరు చేయండి, సరేనండి. ఒక్క నిమిషం, ఇదిగోనండి ఇందులో నెయ్యి. మా బుజ్జి తల్లి చక్కగా అందంగా ఉంది కదా, అందుకని దీంతో నెయ్యి తీసుకొచ్చాను. ఇప్పుడు తినడానికి రెడీగా ఉందండి. తినడానికి మేము రెడీ, మరి మీరు ఇంట్లో చేసుకొని మీరు కూడా రెడీగా తినండి. అర్థమైందండి? ఇలాంటివన్నీ ఇంట్లో చేసుకొని హ్యాపీగా తినొచ్చు అందరూను, టేస్ట్గా ఉంటుంది. ఓహో ఎంత బాగుంది ఇది అని అనుకుంటాం మనం.
అలాగే ఇటువంటి రెసిపీలు మన బియ్య పిండితో చేసుకోవచ్చు. అవన్నీ కూడా తర్వాత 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 నేను చెప్తాను, మీకు చూపిస్తాను. సో ప్రస్తుతానికి ఈ రాగి పిండితోటి ఈ పిట్టు చూసారా పొడి పొడిగా ఎలా ఉందో, అలాగ ఉండాలన్నమాట. అలా చేసుకొని అడుగు నుంచి బాగా కలిపితే మొత్తం అంతా కలుస్తుంది. అది చేసి ఓకేనండి, రెడీ అయిపోయిందండి మరి ఇవాళ వంట. మరి ఎలాగుందో ఏంటో మరి చెప్పాలి కదా, అందుకని ముందు నేను కొంచెం తిని చూసి మీకు చెప్తాను, సరేనా? ఓహో, నిజంగా అద్భుత, చాలా బాగుందండి. అమ్మో అదిరిపోతుంది. తప్పకుండా మీరు కూడా చేసుకోండి. మరి మళ్ళీ ఇంకో వంటతో మీ ముందుకు వస్తాను. మరి అంతవరకు సెలవండి, నమస్కారం.